నమస్కారం, నా పేరు శ్రీరామశర్మ. గౌరవ కర్ణాటక హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ అనుశివ రమణ, జస్టిస్ మన్మథరావుతో కూడిన డివిజన్ బెంచి MBBS seat విషయంలో తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, ఎంబీబీఎస్ కోర్సులో తప్పుగా సీట్ ఇవ్వకుండా చేసినందుకు కర్ణాటక హైకోర్టు మెడికల్ కాలేజీకి 15 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ స్టూడెంట్ నీట్ ఎగ్జామినేషన్లో ర్యాంక్ వచ్చింది, కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేశాడు సెప్టెంబర్ 2017లో MBBS seat కోసం. ఆ అమ్మాయి తన original education certificate, first year fee pay చేయడం కూడా జరిగింది. కానీ తర్వాత కాలేజీ వాళ్ళు ఆ స్టూడెంట్కి ఇన్ఫామ్ చేశారు, బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలి రిమైనింగ్ కోర్స్ ఫీజు కోసమని. ఆ స్టూడెంట్ గ్యారంటీ సబ్మిట్ చేసి కొన్ని రోజుల్లో ఆమెకు అడ్మిషన్ ఇవ్వలేదు. కారణం సీట్లన్నీ నిండిపోయాయి, లిస్టు కూడా మెడికల్ కౌన్సిలింగ్ ఆఫ్ ఇండియాకి పంపించేయడం జరిగింది అని సీట్ ఇవ్వలేదు. ఆ అమ్మాయి అనడం తనకన్నా తక్కువ స్కోర్ వచ్చిన క్యాండిడేట్స్కి అడ్మిషన్ ఇచ్చారు, ఈ విషయం అడిగితే తనకు కూడా ఇస్తామని ప్రామిస్ చేశారు, అయినా ఇవ్వలేదు అని. అయినా ఆ అమ్మాయికి సీట్ ఇవ్వనందుకు ఆ అమ్మాయి బలవంతం చేసి వేరే మెడికల్ కాలేజీలో డబ్బులు చాలా కట్టి జాయిన్ అయింది. కోర్టు ఆదేశించింది సదరు మెడికల్ కాలేజీకి ఆ అమ్మాయికి 15 లక్షల రూపాయల నష్టపరిహారంతో పాటు సీటు ఇవ్వనందుకు ఇయ్యాలి అని చెప్పడం జరిగింది. 15 లక్షల నష్టపరిహారంతో పాటు సీటు ఇమ్మని ఆదేశాలు ఇచ్చింది. Sanjana V Tumkur versus State of Karnataka and others కేసులో గౌరవ కర్ణాటక హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం.